హాయ్ అండి అందరికీ, welcome back to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ని చూస్తూ నా ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకా మీరు ఇలానే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please like, share and do subscribe to my channel. నేను నా ఛానల్ ఎక్కువగా light weight jewellery, gold jewellery, silver jewellery, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీరు కనుక నా వీడియోస్ని చూడాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అనేవి అందరికంటే ముందుగా మీ మొబైల్లోకి అయితే నోటిఫికేషన్స్ వస్తాయండి. మీరు ఇచ్చిన ఒక like and share and subscribe అనేది నా ఛానల్ సపోర్ట్ చేసినట్లుగా అవుతుందండి. ఈ రోజు అయితే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను నా dailywear యూస్ చేసే నైన్ వన్ సిక్స్ gold bracelet అయితే నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత price లో నేను తీసుకున్నాను bracelet అనేది అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయేది nine one six gold light weight black bead bracelet అండి. నేను ఈ బ్లాక్ బీడ్ bracelet నేనెందుకు మీకు చూపిస్తున్నాను అనిపించవచ్చు. ఎందుకంటే మనకి చిన్నపిల్లలకే బ్లాక్ బీడ్ బ్రేస్లెట్స్ ఉంటాయని తెలుసు కానండి, పెద్దవాళ్ళకి ఉంటాయని తెలియదు. నాకు కూడా ఫస్ట్ టైం అయితే అలానే తెలియదండి. వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని తర్వాత నేనైతే షాప్కు వెళ్ళి అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నా ఒపీనియన్ అయితే మీతో పాటు షేర్ చేసుకుందామని అయితే నేను ఈరోజు అయితే వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు అందరూ కూడా బ్లాక్ బీడ్ bracelet పెట్టుకోవడం అనేది మనకి న్యూ ట్రెండ్గా కూడా మారిపోయింది కదండి, మీకు ఆల్రెడీ తెలుసు. ఆ ట్రెండ్ తగ్గట్టు నాకు కూడా చేసుకోవాలని అనిపించింది. కానీ gold price ని బట్టి వన్ గ్రామ్ కొనాలని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకైతే చాలా కష్టమండి. నాకు కూడా అలానే అనిపించింది, తీసుకొని అనిపిస్తుంది కానీ కొనడం కష్టం కదా. అందుకని నేనైతే కొద్దిగా save చేసుకున్న మనీతోని కొన్ని రోజుల తర్వాత ఈ బ్లాక్ బీడ్ bracelet ని అయితే నేనైతే చేపించుకున్నానండి. పెద్ద పెద్ద షాప్స్ వెళ్ళి కనుక్కుంటే చాలా ఫోర్ గ్రామ్స్ దాటే ఉన్నాయి కానీ ఫోర్ గ్రామ్స్ బిలో అయితే లేవండి. మన gold షాప్స్లోని డబల్ లైన్ ఉన్న బ్లాక్ బీడ్ బ్రేస్లెట్స్ కూడా ఉంటాయండి. నేనైతే మాత్రం అంత అమౌంట్ లేదని సింగిల్ price సింగిల్ లైన్లో ఉన్నవే తక్కువ price లో ఉన్నదే ఈ బ్లాక్ బీడ్ bracelet అయితే తీసుకున్నానండి. మెయిన్ ఈ బ్లాక్ బీడ్ bracelet నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే నా బ్లాక్ బీడ్ మంగళసూత్రకి మ్యాచ్ అవుతుందని అయితే నేనైతే ఈ బ్లాక్ బీడ్ bracelet ని అయితే చేయించుకున్నానండి. చూడండి, మీకు తెలుస్తుంది కదా, బ్లాక్ బీడ్ bracelet అనేది మిడిల్లో gold బాల్, బిగ్ బాల్ ఉండి చుట్టూ కూడా మనకి స్మాల్ స్మాల్ gold బాల్స్ ఉండి టోటల్గా black beads ఉండి ఇలా అయితే bracelet అనేది ఉంటుందండి. అలాగే మంగళసూత్ర కూడా సేమ్ ఉంటుందండి. దీనికి సంబంధించిన వీడియో అనేది నా ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, మీరు అది చూస్తే సరిపోతుంది. ఈ రెండు కూడా నేను డైలీ వేర్కి యూజ్ చేయడానికి చేయించుకున్నానండి. ఈ రెండు కూడా చేయించినవని చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఊక్స్ అయితే ఎలా ఉంటుందండి, పెట్టుకోవడం తీసేయడం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. మన దగ్గర ఆల్రెడీ gold bracelets ఉన్నా సరే మనం డైలీ వేర్కి యూజ్ చేయడానికి ఇలా అయితే ట్రై చేయండి. black beads మెడలో వేసుకొని హ్యాండ్స్ కూడా బ్లాక్ బీడ్ bracelet పెట్టుకుంటే చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. నేనైతే తీసుకునేటప్పుడు gold price ని బట్టి వన్ గ్రామ్ కాస్ట్ అనేది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉండేదండి. ఈ బ్లాక్ బీడ్ bracelet గ్రామ్స్ అనేది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. దీని ఓన్లీ gold price అయితే నాకు థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయిందండి. అండ్ పూసల price అయితే ఫైవ్ హండ్రెడ్ అయ్యిందండి. అండ్ మేకింగ్ ఛార్జ్, జిఎస్టీ అన్నీ కలిపి అయితే టోటల్గా నాకు black black bead bracelet cost అనేది ట్వంటీ థౌసండ్ అయితే అయ్యిందండి. ఈ బ్లాక్ బీడ్ bracelet నేను ఎయిట్ మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. ఇది పెట్టుకుంటే ఇలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మీ దగ్గర తక్కువ money ఉన్నప్పుడు కూడా, ఏమి కొనలేము అనుకున్నప్పుడు కూడా ఇలాంటి light weight black bead bracelet అయితే కన్ఫామ్గా ట్రై చేయండి. ఎందుకంటే తక్కువ మనీతో కూడా అఫోర్డబుల్ price లో ఉంది, నేనైతే చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and do subscribe to my channel.